జంతు చర్మాలతో పాత్రలు చేసేవాళ్ళు పూర్వకాలం, ఇప్పుడు ఉండవు. అయితే ఇప్పుడు చూడండి, అలాంటి వాటి కూడా దానిపైన ఏదన్నా పడిందనుకో, కళేబరంలు కానీ దానికి సంబంధించిన అపవిత్రమైన జంతువులు పడ్డాయనుకో, అవి కూడా సాయంకాలం వరకు అపవిత్రంగా ఉండాలి. అవి నీళ్ళలో వేయాలి. తర్వాత నీళ్ళ నుంచి సాయంకాలం తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత తీయాలి. తీసిన తర్వాత అప్పుడు అది పవిత్రమైపోతుంది. చూడు ప్రియులారా, మరి ఈ విధంగా దేవుడు మనకందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ఇవన్నీ దేవుడు ఇచ్చిన మరి ఆజ్ఞలు అన్నమాట. తర్వాత చూడండి, ఇంకా చాలా స్థలాల్లో తినొచ్చు తినకూడదనే మాటలు మనం రాయబడింది. చూడండి, ఇప్పుడు మరి పాత నిబంధనలో ఈ విధంగా రాయబడింది, కొత్త నిబంధనలో కూడా మరి తినే విషయంలో కూడా రాయబడింది. చూడండి, కొత్త నిబంధనలో ఏం చెప్తున్నాడు ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రికలో చాలా స్థలాల్లో ఉన్నాయి, కానీ అవన్నీ మీకు చదవడానికి ఇప్పుడు టైం లేదు కాబట్టి మనకు వీడియో లాంగ్ అయిపోతుంది. కొన్ని మరి వచనాలు దేవుడు మనకు చూపించిన వచనాలు మాత్రమే నేను చదువుతాను. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయంలో.